హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే బ్లౌజ్ కటింగ్లో మనకి ఖర్చులు పెట్టుకుంటాం కదా ప్రతి దానికి, అలా కాకుండా మీకు ఖర్చుతో పళంగా కటింగ్ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అనిపిస్తుంది, కొంచెం కొత్త వారు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా అర్థమయ్యి చక్కగా కుట్టుకోగలుగుతారు. ఈ ఖర్చులు అనే బాధ ఉండకుండా మీకు ఈ స్టైల్లో కూడా ఒకసారి చూసేయండి. ఖర్చులు ఖర్చులతో పలంగా టిక్ మార్క్ చేసి కట్ చేయడం, సరేనా? ఈరోజు అయితే ఇదిగోండి ఈ శారీ అయితే తీస్తున్నాను. ఈ శారీలో బ్లౌజు అయితే కట్ చేయడానికి ఇది లైనింగ్ జాకెట్ అన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసేది అయితే లైనింగ్ బ్లౌజ్కి ముందు లైనింగ్ అయితే కట్ చేసుకుంటాం కదా. ఇదిగోండి శారీలో జాకెట్ ముక్క అయితే తీసేస్తున్నాను.
కొంతమంది
కొంతమంది సిస్టర్స్ అయితే ఇలా కామెంట్ చేశారు, మీరు వీడియోని చాలా స్పీడ్గా పెడుతున్నారండి, కొంచెం స్లోగా పెట్టండి కొంచెం అనేసి. అయితే నేను ఈ వీడియో స్లోగానే ఉంచానండి, మీకు బాగా అర్థమయ్యేలాగా స్పీడు అలాంటివి ఏమి ఎడిటింగ్లు చేయకుండా మీకు నీట్గా అర్థమవుతుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇదిగోండి చీరలోంచి జాకెట్ ముక్క అయితే వేరు చేస్తాను కదా. ఇదిగోండి ఇదైతే పళ్ళు వచ్చిందన్నమాట. ఇంకా ఈ శారీకి అయితే పాల్స్ వేయడానికి ఆ పక్కన కూడా కట్ చేసేసుకుని ఇంకా శారీని ఓ పక్కన పెట్టేసి ఇంకా మనమైతే కటింగ్లోకి వెళ్ళిపోదాము.
క్రాసులు
ఈ శారీ గలావిడైతే నాకు ఆది బ్లౌజ్ని ఇలా మామూలు బ్లౌజ్ ఇచ్చేసింది అనమాట. లైనింగ్ బ్లౌజ్ అయితే ఇవ్వలేదు. లైనింగ్ బ్లౌజ్ తీసుకుంటేనే మంచిది. ఈ మామూలు బ్లౌజులు సాగిపోయి ఉంటాయి కాబట్టి అవి తీసుకోకూడదని చెప్పాను కదా ఒక వీడియోలో అయితే. నేనైతే ఇవి తీసుకునేటప్పుడు ఉందన్నమాట, నేను చూడలేదు.
కవర్లో
తర్వాత చూస్తే మామూలు జాకెట్ అనమాట. అయితే మీకు ఒక వీడియోలో చెప్పాను కదా, మీరు లైనింగ్ జాకెట్కి లైనింగ్ జాకెటే తీసుకోమన్నారు కదా, మీరు మామూలు జాకెట్ తీసుకున్నారేంటి అంటారు. అందుకని కామెంట్ చేయకుండా నేను ఇలా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి నేనైతే నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను చక్కగా కుట్టేయగలను. కొత్త వారు మాత్రం లైనింగ్ జాకెట్కి లైనింగే అది తీసుకోండి. ముందుగా మనం బ్లౌజ్ని తిరగేసేసాను అనమాట, చేతులు అవి తిరగేసాను చూసారు కదా. ఇంకా కటింగ్లోకి వెళ్ళిపోదాం రండి. బ్లౌజ్ మొక్కనైతే ఈ విధంగా వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనం ఇంతకు ముందు కటింగ్లన్నీ మనం మామూలుగా జాకెట్ మామూలుగా ఉంచేస్తే మనం కొలతలు కొలిచేస్తాం. అయితే మరి ఇప్పుడు ఖర్చులతో పళంగా టిక్ మార్కులు చేస్తామన్నమాట ఆది బ్లౌజ్ తోటి. అందుకని మీకు బ్లౌజ్ని తిరగేసేసుకోవాలి, ఓకేనా? ఇదిగోండి కింద అయితే నేను మనకి క్రాసులు అవన్నీ పోవడానికి ఒక లైన్ అయితే గీసేసుకున్నాను, అది కట్ చేసేస్తాను. ఇక మనకి ఖర్చుకి ఖర్చుకి కింద పట్టి వేసుకోవడానికి కావాలి కదా, దానికైతే ఖర్చు గీసేసాను. అదిగోండి ఖర్చు గీసేసాను కదా. ఇంకా కింద ఖర్చుకి గీసిన లైన్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇక ఎగుడు దిగుడు అవి ఏమీ లేకుండా ఉంటే మనకి ఒక లైన్గా ఒక నీట్గా ఉంటుంది అనమాట, ఓకేనా? ఇలా కట్ చేసేసుకోవాలి.
మనం
మనం కట్ చేసే కటింగు ఏదైతే ఉందో అది ఆది బ్లౌజ్తో వస్తుంది మెజర్మెంట్ వచ్చేసి. దీనికి ఆ సైజు ఈ సైజు అని అస్సలు ఉండవన్నమాట. మనకి ఏ సైజు వారిది ఇది ఏ సైజు అని కూడా తెలుసుకోని అవసరం లేదు. మీకు కుదిరిన మంచి బ్లౌజ్ ఒకటి తీసుకుని చక్కగా ఇలా మెజర్మెంట్ చేసేసుకోవాలి. ఇదిగోండి నేనైతే బ్లౌజ్ని ఇలాగా వేసుకున్నాను కదా, చూడండి చూస్తున్నారా?
ఇప్పుడైతే మనకి వెనక పార్ట్ మాత్రమే తీస్తున్నాం, అదే చూడండి మీరు. ఇదిగోండి ఖర్చులన్నీ మనం తిరిగేసాం కదా, చూడండి ఎలా ఉన్నాయో ఖర్చులు. ఇదిగోండి ఇక్కడ మనకి షో షోల్డర్ దగ్గర కూడా ఖర్చులు పైకి ఉన్నాయా లేవా చూసుకోండి. ఇవన్నీ ఖర్చులు చూసారా ఎలా కనపడుతున్నాయి. ఇప్పుడు ఖర్చులతో పలంగానే మనం టిక్ మార్క్ చేసేది చూడండి. ఫస్ట్ ఫస్ట్ మనం ఇక్కడ పెద్ద డాట్ ఉంది కదా మనకి బ్యాక్ సైడ్, ఆ డాట్ దగ్గర షోల్డర్ అలా ఫోల్డ్ చేసి మనం ఏదైతే ఖర్చుకి కింద పట్టికి లైన్ గీసుకున్నామో ఆ లైన్ మీద నిలబెట్టి అలా నిలబెట్టండి. అలా నిలబెట్టి చక్కగాను సర్దుకుని ఇదిగోండి ఖర్చుతో పళంగా మీరు టిక్ మార్క్ చేస్తున్నారు. అర్థమైందా మీకు? ఖర్చు పైకి నిలబెట్టాను కదా పైన షోల్డర్ దగ్గర చూసారా, అదిగోండి టిక్ మార్క్ చేసుకోవాలి. ఇది హైట్ టిక్ మార్క్ అనమాట. మీరు ఖర్చుతో పళంగా ఇదిగోండి ఖర్చు చూడండి పైకి ఇలాగా నిలబెట్టాం కదా, ఖర్చుతో పళంగా టిక్ మార్క్ చేశారు. ఎక్కువ కన్ఫ్యూషన్ అవ్వాల్సిన పనే లేదు ఇక్కడ. హైట్ చాలా సింపుల్గా కొలిచేశారు మీరు. బ్లౌజు ఎంత హైట్ ఉన్నదన్నది ఖర్చుతో పళంగా ఒక టిక్ మార్క్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి మనం లూజ్ అన్నమాట, వెడల్పు. బ్లౌజుకి ఎంత వెడల్పు ముక్క తీసుకోవాలనేది ఇలాగా చూడండి. సంకల దగ్గర కింద ఒక హాఫ్ ఇంచు కిందకి, మరీ సంకల దగ్గర పట్టుకోవద్దు, హాఫ్ ఇంచ్ కిందకి ఇలా ఫోల్డ్ చేసి రెండు చేతులతోటి ఇలాగా ఇలా బ్లౌజ్ని అయితే ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇలాగా ఇలా పట్టుకుని సాగదీయొద్దు, అలాగా అస్సలు సాగదీయొద్దు. మామూలు జాకెట్లు ఎక్కువ సాగిపోతాయి, లైనింగ్ జాకెట్లు సాగవు కానీ. ఇదిగోండి అందుకనే నేను లైనింగ్ జాకెట్ తీసుకోమన్నాను. చూడండి షోల్డర్ మార్కింగు అలాగే పట్టీ మార్కింగ్ ఉంది కదా, దాని మధ్యలో పెట్టేయండి. మధ్యలో పెట్టేసేలాగా చక్కగా ఖర్చుతో పళంగా మీరు ఇక్కడ టిక్ మార్క్ చేస్తున్నారు. అర్థమైందా? మీరు ఖర్చు రెండు అంగుళాలు ఎక్కువ తీసుకుంటాం కదా, అవి ఏమి ఉండవు ఇంకా మీకు ఖర్చుతో పళంగా చేసే టిక్ మార్కులు. ఇంకా మీరు ఖర్చుల గురించి ఆలోచించొద్దు, ఓకేనా? ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు ఒక టిక్ మార్క్ చేస్తాం అంతే. ఇది ఖర్చుతో పళంగా చేసాం కాబట్టి అవతలకి ఇంక టిక్ మార్కులు ఉండవని గమనించండి. ఇది ఖర్చుతో పళంగా వెడాల్పుని మనం బ్లౌజ్కి తీసేసాం, ఓకేనా? ఇప్పుడు అర్థమైందా మీకు? హైటు అలాగే వెడల్పును కూడా పక్కాగా కొలిచేసాం ఖర్చుతో పళంగా. మీరు ఎలాంటి ఖర్చు మార్కింగ్లు చేయక్కర్లేదు. ఇక స్కేల్ తీసుకుని మనం వెడల్పు ఏదైతే కొలిచామో అక్కడ వరకే మనకి ఈ బ్యాక్ ముక్క వస్తుంది అన్నట్టు ఒక లైన్ గీసేసుకున్నాం. ఇక హైట్ కొలిచేసాం కదా, మరి హైట్కి కూడా మనకి ఇదిగోండి ఇలాగా ఇక్కడ వరకు వస్తుంది మాకు మాకు అవసరం బ్యాక్ ముక్క అనేసి ఒక లైన్ గీసేసుకున్నారు. ఇలాగా మీరు బ్యాక్ సైడ్కి హైటు వెడల్పు చక్కగా తీసేశారు. ఈ ఎందులో ఎలాంటి డౌటు లేదు కదా మీకు. ఇప్పుడు ఈ ఈ ముక్కలో మీకు బ్యాక్ ముక్క వస్తుంది, ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఉన్న కొలతలను కొలిచేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ మనం కొలవాల్సింది నడుము ఎత్తు. ఇదిగోండి ఇలాగా ఇలా వేసుకుని బ్యాక్ సైడ్ ఇదిగోండి నడాన్ని ఇలా పట్టుకుని చక్కగాను రెండు చేతులతోటి కింద అయితే మనం లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ మీద నిలబెట్టేయాలి. మెడ ఎత్తుని కొలుచుకునే పద్ధతి అయితే ఇదండి. ఇలాగా ఇలా నిలబెట్టేసి ఎక్కడ వరకు వచ్చింది ఒక టిక్ మార్క్ చేయాలి, పైకి కొంచెం ఖర్చుకు టిక్ మార్క్ చేయాలి. ఎందుకని ఇక్కడ ఖర్చు లోపలికి ఉంది కాబట్టి. ఇక్కడ తెలుసు గమనించారా, ఖర్చు లోపలికి కుట్టేసి ఉన్న కాడ ఒక హా ఒక హాఫ్ పావించు ఖర్చు పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి లోపల కుట్టేసి ఉంది కదా ఇది మెడ, కాబట్టి మీరు ఒక పావించు పైకి ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు అర్థమైందా? ఖర్చులు పైకి ఉన్న చోట మనం టిక్ మార్క్ చేసేస్తామండి. అయితే ఖర్చులు లోపల ఉన్నా కూడా మీకు వివరంగా చెప్పి టిక్ మార్క్ చేస్తాను చూడండి. ఇక్కడ మనం షోల్డర్ మార్కింగ్ అయితే చేస్తున్నాం. ఇలా రెండు షోల్డర్లు పట్టుకుని బ్యాక్ సైడ్ రెండు షోల్డర్లు పట్టుకుని ఇలా మెడని ఇలా పట్టుకుని చక్కగా గుంజి ఇదిగోండి పైన మీరు ఏదైతే టిక్ మార్క్ చేశారో ఖర్చుకని పావించు మెడ ఎత్తుకి ఆ టిక్ మార్క్ మీద మెడని పెట్టి చక్కగా అలా పెట్టేయండి. అలా పెట్టేస్తే మీరు మీరు ఇక్కడ ఇలా వెనక్కి కానీ అటు ఇటు జరిపి పెట్టేశారా టిక్ మార్కులు, మీకు షోల్డర్ జారిపోద్దండి, భుజాల మీద ఉండదు. ఇదిగోండి ఇలాగా ఇలాగ ఇలా నిదానంగా పెట్టాలన్నమాట. అసలు వంకరలు పెట్టకూడదు. చాలామంది అటు క్రాస్గా పెట్టేస్తారు, అప్పుడు ఏమవుద్ది, జారిపోద్ది, భుజాలు జారిపోతాయి. అందుకే మరి చాలామంది కంప్లైంట్ ఇదే, భుజాలు జారిపోతున్నాయి అంటే షోల్డర్ మార్కింగ్ పక్కాగా ఉండాలి. ఇదిగోండి ఇలాగా ఖర్చుతో పళంగా మనం పెట్టాం పైన, అర్థమైందా? ఇప్పుడైతే మనం మనకి మెడ లోతుకి టిక్ మార్క్ చేసాను చూడండి, మెడ లోతుకి ఒక టిక్ మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ మార్కింగ్ దగ్గర షోల్డర్ ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్కు, పావించి ఇవతలకి టిక్ మార్క్ చేయాలి. ఎందుకని మెడ కుట్టేసాం కాబట్టి అక్కడ ఖర్చు లోపలికి ఉంది కాబట్టి మనం ఇక్కడ పావించు ఖర్చు టిక్ మార్క్ చేయవలసిందే. ఇదిగోండి పావించి ఇవతలకి టిక్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? కుట్టేసాక ఆ మార్కింగ్ దగ్గరికి వెళ్తుంది అన్నట్టు. ఇదిగోండి అవతలైతే చూడండి మీకు ఖర్చు కనపడుతుంది, కనపడుతుంది కదా అవతల మనకి షోల్డర్కి. ఇదిగోండి ఇదిగోండి పైకి ఖర్చు నిలబడింది, అవతల కూడా ఖర్చు ఉంది కాబట్టి ఖర్చుతో పళంగా అక్కడ టిక్ మార్క్ చేశారు మీరు షోల్డర్, చూసారా ఇలాగన్నమాట. ఇది షోల్డర్ టిక్ మార్క్స్. చక్కగా కొలతలు మీకు బ్లౌజ్కి ఎలా ఉన్నాయి అలా దిగిపోతాయి చక్కగా. ఇది కుట్టేశాక లోపలికి వెళ్తుంది అని చూపిస్తున్నాను అన్నమాట. ఇది అయిపోయింది కదా మనకి షోల్డర్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనకి సంక లోతు అన్నమాట. సంక లోతు మార్కింగ్ అయితే ఇదిగోండి బ్యాక్ సైడ్ మొక్క ఇది, బ్యాక్ సైడ్ మొక్క ఇదిగోండి. బ్యాక్ సైడ్ ఇలా సంకని తీసుకుని ఖర్చులు పైకి ఉన్నాయా చూసుకోవాలి నీట్గా. ఖర్చులు పైకి ఉన్నాయా షోల్డర్ దగ్గర చూసుకుని అదిగోండి కరెక్ట్గా మీరు ఎక్కడైతే మార్కింగ్ చేశారో ఆ మార్కింగ్ మీద కాకుండా యువతలకు పెట్టాలి. ఎందుకని ఖర్చుతో బలంగా టిక్ మార్క్ చేశారు కాబట్టి ఆ మార్కింగ్ అవతలకి ఉంటుంది, ఖర్చు యువత కుట్టు యువతలకు ఉంటుంది అనమాట. అదిగోండి ఖర్చు అక్కడ వరకు వచ్చింది బ్లౌజ్ది, అలాగే మార్కింగ్ కూడా అక్కడే ఉంది. అర్థమైందా? ఇప్పుడు అలా పెట్టుకుని నీట్గా సర్దుకోవాలండి. చెయ్యి పైకి పెట్టి చక్కగా మీకు ఆ లైన్ వచ్చేలాగా నీట్గా సర్దుకోండి. ఇక్కడ సంకలో చూడండి ఖర్చు కనపడుతుంది, ఆ ఖర్చుతో పళంగా మీరు టిక్ మార్క్ చేస్తున్నారు. ఏలు పెట్టి గట్టిగా నొక్కారనుకోండి మీకు ఏలు తెలుస్తుంది కదా మీ ఏలు అక్కడ వరకు ఉందని, మీరు టిక్ మార్క్ చేసే చెయ్యికైతే తెలుస్తుంది కదా. అదిగోండి నొక్కి గట్టిగా కనపడుతుంది ఏలు, అక్కడ మీరు టిక్ మార్క్ చేస్తారు అంతే. అంతే, మీకు చాలా ఈజీగా మీకు సంక లోతైతే వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీ అండి మనకి ఈ ఆది బ్లౌజు కొలతలతోటి చాలా ఈజీ మీ కటింగు. అదే మీరు టేప్ కొలతలు అనుకోండి చాలా ఉంటుంది అక్కడ మ్యాటర్, మీరు చాలా యాతన పడాలి. టేప్ కొలతలు కూడా తొందరలో చెప్తాను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మనం సంక ఎత్తుని టిక్ మార్క్ చేస్తున్నాం చూడండి. కార్నర్లో పెట్టేసి సంక ఎత్తుని ఖర్చు పైకి పెట్టి ఖర్చుతో పలంగా టిక్ మార్క్ చేస్తారు ఇక్కడ. ఓకేనా? ఇది సంక ఎత్తు. ఇలా సంక ఎత్తు టిక్ మార్క్ చేసుకున్నాక ఇంక ఈ మూడింటిని కలిపేయడమే. మనకి షోల్డర్ దగ్గర వచ్చిన టిక్ మార్క్ నుంచి సంక లోతు టిక్ మార్క్ మార్క్ని కలుపుకుంటూ సంక ఎత్తు టిక్ మార్క్కి మీరు ఇలా కలిపేశారంటే మీకు సంక లోతు రెడీ అయిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇది సంక లోతు టిక్ మార్క్ చేయడం. ఓకేనా? ఇప్పుడైతే మనం మెడనైతే చూసేద్దాం. ఈ మెడ అయితే పలక మెడ అండి. మరి ఈ బ్లౌజ్కి పలక మెడ ఉంది, అదే కుట్టమంది కాబట్టి ఆవిడ మనం పలక మెడ కుడుతున్నాం. ఓకేనా? ఆవిడకి పలక మెడ ఏదైతే ఎంత లోతు ఉందో అంత లోతు టిక్ మార్క్ ప్రకారమే నేను కొలిచి పలక మెడ గీసేసాను. ఓకేనా? ఇది బ్యాక్ సైడ్ అయితే చాలా సింపుల్గా వచ్చేసింది కదా, మీకు అర్థమైందా? కట్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే మనం ఖర్చులతో పలంగా పెట్టుకున్నాం, మీరు ఎక్కడా కన్ఫ్యూషన్ అవ్వలేదు కదా. ఇదిగోండి నీట్గా ఖర్చుతో ఖర్చులతో పలంగా ఎలాంటి టిక్ మార్కులు మీకు క్లాత్ మీద చే లేదు చూడండి. ముక్క ఎంత నీట్గా ఉంది చూసారా. మనకి ఈ ఖర్చులతో పలంగా ఎప్పుడైతే మనం టిక్ మార్కులు చేసుకుంటామో ముక్కలు నీట్గా ఉంటాయి, పైన గీతలు గట్ట ఎక్కువ ఉండవు, అంటే కొలతలు ఎక్కువ ఉండవు అన్నమాట. అర్థమైంది ఇప్పుడు మీకు? ఇప్పుడు మనం బ్యాక్ ముక్క నట్టుకొచ్చి ఇంకా క్రాస్గా ఇలా వేసేసుకోవాలి. ఎటువైపు బ్యాక్ మొక్క తీసాం కదా మనం వెనకాల బ్యాక్ మొక్క, అటు సంక వచ్చింది చూడండి, అటువైపు బ్యాక్ మొక్కని మెడ ఇటు వచ్చేలాగే వేసుకోవాలి ఇలా క్రాస్గా. అదిగోండి ఆ చివరైతే అలా రావాలన్నమాట. అలాగా ఆ చివర అలా వచ్చేలాగా సంకని అటువైపుకి వేసుకుని నీట్గా ఇదిగోండి షోల్డర్ ఎలా ఉంది అలాగే గీసేసాను, సంక ఎలా ఉంది అలాగే గీసేస్తున్నాను, అలాగే ఇటువైపు కొంచెం గీసుకున్నాను. ఓకేనా? అలాగే మెడ వైపు కూడా కొంచెం, అలాగే నడుము దగ్గర కూడా కొంచెం అలా గీసేసుకోవాలి కొంచెం కొంచెం. అలా గీసేసుకోవడం వల్ల మీకు మొక్క కదిలికపోయినా మీ గుర్తులు మీ ఏంటి వెడాల్పు కానీ పొ వెడాల్పే పొడవు కదలే, వెడాల్పు అనేది మీకు తారుమారు అవ్వకుండా ఉంటుంది. పొడవు అనేది మరి సాతి పొడవు కొలుసుకుంటాం కదా, అది వేరే అన్నమాట. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఎదర మేడని కొలుస్తున్నాం, ఎదర మేడని తీసుకుంటున్నాం. ఇప్పుడు ఖర్చు అయితే ఇలా కుట్టేసారండి, కిందకు ఉంది అది పైకి రావట్లేదు అనమాట. అందుకని ఇదిగోండి ఇలాగా ఇలా పైకి రావట్లేదు ఈ ఖర్చు అయితే, అందుకని ఇదిగోండి వెనకాల అలా మొక్కను తీసుకున్నాను, అది ఖర్చు అన్నమాట. ఇప్పుడు ఖర్చుతో పళంగా మనం ఎదర మెడని టిక్ మార్క్ చేస్తాం. ఎదర మెడని చాలా ఇంపార్టెంట్ టిక్ మార్క్ చేయడం అనేది, ఎందుకంటే ఇది ఎక్కువ పెద్దదైపోయింది అనుకోండి మెడ భుజాలు జారిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నీట్గా ఇలా సర్దుకోండి. ఇలా నీట్గా సర్దుకుని ఇదిగోండి మెడ చూడండి ఇలా పెట్టేస్తారు. ఇలా పెట్టేస్తే ఏమవుతుంది మీకు, చాలామంది మెడ ఏంటండి ఇలా బారుగా వస్తుంది ఎదర అంటారు. మరి ఇలా పెట్టేస్తే అలాగే వస్తుంది, అలా పెట్టకూడదు. మా మనము కొంచెం పైకి పెట్టుకోవాలి. ఇదిగోండి నడుము ఉంది కదా, నడుము మీద వేసాను ఈ పట్టి, అర్థమైందా? నడుముకి ఎదరికే వేయలేదు వెనక్కి వేయలేదు, కరెక్ట్గా నడుము మీద వేసి మెడను చక్కగా సర్దుకుని ఇదిగోండి ఇలాగ ఇక్కడ టిక్ మార్క్ చేసుకోండి. ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు ఓ టిక్ మార్క్, పైకి టిక్ మార్కు, లోపల ఖర్చుకి వెళ్ళిపోద్ది కదా. ఈ టిక్ మార్కు చేసుకో చేసుకోవాలండి. ఇంతకుముందు వీడియోల్లో నేను మామూలుగానే చెప్పేశాను. అయితే ఈ టిక్ మార్కు చేసుకోకపోతే ఏమవుద్దంటే మీరు పెద్ద మెడ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని చిన్నదాన్ని కూడా ఎందుకు వదలాలి, అందుకని చెప్తున్నాను అన్నమాట. పైకి ఒక టిక్ మార్క్ చేశాను ఖర్చుకి అక్కడ మెడకాడ, అర్థమైందా? అలా పెట్టుకుంటే ఇంకా మీకు మెడ జారదు, పెద్ద మెడ అయిపోదు ఎదర మెడ. ఇదిగోండి ఇక్కడైతే పట్టీ కొలతకి క్రాస్ బెల్ట్ ఎక్కడుంది అక్కడ వరకు ఒక టిక్ మార్క్ చేస్తాను. తర్వాత మధ్యలో మనం డాట్ వేస్తాం కదా, ఇదిగోండి ఈ డాట్కి ఈ డాట్కి ఒక టిక్ మార్క్ చేస్తాను. తర్వాత మరి పైన ఖర్చు అయితే మెడకు కుడతా కొంచెం కొద్దిగా పైకి పెట్టాం టిక్ మార్కు. మరి ఈ క్రాస్ బెల్ట్ల దగ్గర మనకి కొంచెం ఖర్చు అయితే కుట్టుకెళ్తుంది కదా, ఇదిగోండి ఇది ఉంచానులేండి మెడకని చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ క్రాస్ బెల్ట్ అతుకుతాం కదా, మరి ఈ ఫ్రంట్ ముక్క క్రాస్ బెల్ట్ అతికినప్పుడు మనకి ఖర్చు కన్నమాట ఈ మూడో టిక్ మార్కు. అర్థమైంది ఇప్పుడు మీకు? చాలామందికి ఈ మూడు టిక్ మార్కులు ఏంటో అర్థం కావట్లేదు కొంతమందికి అయితే. ఇక్కడ మధ్యలో డాట్కి గాను ఖర్చుకు గాను మీ క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు టిక్ మార్క్, అలా మూడు టిక్ మార్కులు అయినాయి. అర్థమైందా? ఈ మూడు టిక్ మార్కుల్ని పైకి కలిపేయాలి. ఇప్పుడు మీకు పైన అర్థమైందా? మెడకి పైకి పెట్టుకున్నాం ఖర్చుకి, కింద కూడా కొంచెం ఖర్చు పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి మూడు టిక్ మార్కులు ఈ మార్కింగ్ నుంచే మీకు స్టార్ట్ అవుతుంది పట్టీ అనేది పైకి. చూసారా? ఈ మూడో టిక్ మార్క్ నుంచి కిందకి మీకు అనవసరం, ఆ మొక్క మీకు అనవసరం. అర్థమైందా? అది ఇప్పుడైతే మనం సంక ఎత్తుని ఫ్రంట్ సంక ఎత్తుని కొలుస్తున్నాం. ఎక్కడి నుంచి కొలుస్తున్నాం మనం? క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి పట్టుకుని పైన అయితే ఖర్చు ఖర్చు పైకే ఉందండి. ఖర్చుకి ఇక్కడ టిక్ మార్క్ చేసి మనం పెట్టేవాళ్ళం మామూలుగా. కానీ ఇప్పుడు ఏంటి మనం ఖర్చుతో పడంగా ఇదిగోండి ఖర్చు పైకి నుంచుని ఉంది కాబట్టి అలా పెట్టేసుకుని కింద మనకి ఈ క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకి ఓ పావించు లోపల కొంచెం చూడండి ఖర్చు పెడుతున్నాను మీకు. అదిగోండి లోపలికి ఉంది కదా, మరి లోపలికి ఉన్న దగ్గర మీరు పావించు ఖర్చుకు పెట్టుకోవాలి. ఇప్పుడు అర్థమైందా మీకు? అదన్నమాట అది టిక్ మార్కు. అలాగా మీరు పావించు క్లాత్ని తీసుకుంటారు కుట్టుకోవడానికి, అంతే. అందుకే ఈ ఖర్చు మార్కులు. ఓకేనా? సంకెత్తు అయితే ఫ్రంట్కి అయిపోయింది కదండి. ఇంకా మిగిలింది ఏంటి మనకి? ఛాతి పొడవు అన్నమాట. ఛాతి పొడవును కొలిచేద్దాం. ఇంకా మనకి అన్ని మార్కింగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ మొక్కను తీసేయచ్చు, దాంతో ఇంక పని ఉండదు కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ ఫ్రంట్కి ఇదిగోండి చక్కగా మీరు షోల్డర్ మధ్యలో ఇలా ఫోల్డ్ చేయండి.
ఖర్చుతో పళంగానే ఇక్కడ కూడా చేసేది. ఇదిగోండి ఇలాగ ఇలాగ ఇలా ఫోల్డ్ చేయండి. మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇదిగోండి కింద పెద్ద డాట్ ఉంది కదా, ఆ పెద్ద డాట్ దగ్గర అలా పట్టుకోండి. అలా పట్టుకుని సాగదీయొద్దు, అస్సలు సాగదీయొద్దు. అలాగా అలా పెట్టుకోండి. అలా పెట్టుకుని చక్కగా ఇదిగోండి పెద్ద డాట్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక టిక్ మార్క్ చేయండి. ఒక టిక్ మార్క్ చేసి కిందకి ఒక టిక్ మార్క్ చేయాలి. ఇది ఖర్చుకు అన్నమాట. ఓకేనా? ఖర్చు లోపలికి ఉంది కదా మరి అది. అలా టిక్ మార్క్ చేసుకుంటే మీకు ఛాతి పొడవు క్లియర్గా పడిపోద్ది. ఇక్కడ చూడండి, మనకి పట్టీ కొలత నుంచి పట్టీ కొలత టిక్ ఏదైతే ఉందో మూడో టిక్ చివరన అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఛాతి పొడవు టిక్ మార్క్ని కలుపుకుంటూ సంక ఎత్తు టిక్ మార్క్ వెళ్ళిపోవాలన్నమాట. ఇది ఇది మీకు కరెక్ట్గా సరిపోయింది కొలత. ఇది హైట్ కొలత సరిపోయింది అన్నమాట. ఇక్కడ వరకే మీకు ఫ్రంట్ ముక్క వస్తుంది. ఓకేనా? ఇంకా సంకలో ముక్క కొంచెం తీసేయాలి కదా మనం, ఒక పావించు వరకు మీరు చక్కగా తీసేయండి. ఇలాగ మధ్యలో చిన్న పావించు వరకు టిక్ మార్క్ చేసి అటు సంకలోకి అలాగే ఇటు షోల్డర్కి ఇలా క్రాస్గా కలిపేశారంటే మీకు సంకలో ముడతలు రాకుండా ఉంటాయి. ఓకేనా? ఇలాగా ఇలా ఇలా కలిపేయండి. ఇలా కలిపేసి నీట్గా కట్ చేసేయండి. ఇంకా ఫ్రంట్ ముక్క అయితే మీకు క్లియర్గా అర్థమైందా? ఇలా క్లియర్గా మీరు కొలతలు చాలా ఈజీగా ఉంటాయండి. మీరు బ్లౌజ్ని పక్కాగా కుట్టగలుగుతారు. మీరు సంక లోతుని కొలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా కొలవాలి.
సంక లోతు కానీ అలాగే మెడలు కానీ పెద్దవైనవి అంటే మీరు ఫినిషింగ్ కుట్టు వేసేటప్పుడు మీకు ఏమవుద్దంటే క్రాసులు వచ్చేస్తుంది మొక్క, నిదానం కుట్టు రాదనమాట. అయితే ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను చూడండి. ఎదర మెడకి మనకి రౌండ్గా రావాలంటే మెడకి ఇదిగోండి పక్కన పావించు లోపలికి టిక్ మార్క్ చేసుకుని పక్క సైడ్ అనమాట అలా అలా రౌండ్గా కలుపుకున్నారంటే మీకు రౌండ్ వస్తుంది. మీకు రౌండ్ రావాలంటే కింద వేయి కింద తీసుకోకూడదు పావించు, మనం అలా పక్క సైడ్ తీసుకోవాలన్నమాట. అప్పుడు మీకు రౌండ్ వస్తుంది మెడ. చాలామంది వీలాగా వచ్చేస్తుందండి ఎదర మెడ అని అడుగుతున్నారు. అంటే ఏంటి, మీరు కింద ఎంతసేపు కింద రౌండ్ తీద్దామని చూస్తే మెడ పెద్దది అయిపోద్ది కానీ మీకు మెడ రౌండ్ రాదు. ఇదన్నమాట. పక్కకి పావించు అలా చేసుకుని టిక్ మార్క్ చేసి కట్ చేసుకుంటే రౌండ్గా వస్తుంది మెడ. ఇదిగోండి మనకైతే చూసారు కదా, రెడీ అయిపోయింది ఫ్రంట్ ముక్క అయితే. ఫ్రంట్ ముక్కకి మెడలు పెద్దవైనా సంక లోతు కూడా పెద్దదైనా మీకు ఫి ఫిట్టింగ్ కుట్టు కూడా చాలా తలకాయ నొప్పి తెప్పిస్తుంది. మీకు స్ట్రైట్ రాదు, అలాగే మీకు ఎగుడు దిగుళ్ళు వచ్చేస్తాయి కుట్లు. అందుకని మీరు మెడలు పెద్దవి పెట్టకవద్దు, అలాగే సంక లోతు కూడా పర్ఫెక్ట్గా కొలవాలి, కొంచెం టైం తీసుకుని. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం చేతికైతే ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని ఖర్చుకైతే టిక్ మార్క్ చేసేసుకున్నాం మనం. ఖర్చుకి మనకి ఎంత కావాలి లోపలికి హెమ్మింగ్ చేసుకుని పట్టీకి అది టిక్ మార్క్ చేసుకుని దాని మీద చెయ్యిని ఖర్చుని పైకి పెట్టాను అనమాట పొడవు దగ్గర. ఇదిగోండి ఇలాగా చెయ్యిని ఈ విధంగా వేసేసి చక్కగా ఇలా సర్దేసుకోండి. ఇది చాలా ఈజీ అనమాట.
చెయ్యి కొలత తీసేది. ఇదిగోండి ఖర్చు అయితే ఇదిగోండి ఖర్చు చూడండి ఇలా పైకి పెట్టాను, అది అలా పెట్టుకుని ఖర్చుతో పళంగా ఇప్పుడు మనం హైట్ని టిక్ మార్క్ చేసాం, హైట్ని ఖర్చుతో పళంగా చేసాం. ఓకేనా? ఇది టిక్ మార్కు. కింద అయితే చూడండి మనకి చెయ్యి చివర ఖర్చుతో పళంగా చేసేసారు మీరు. అదిగోండి చూడండి ఖర్చుతో పళంగా చేశారు. అలాగే మనకి సంక ఎత్తు, హ్యాండ్ కూడా సంక ఎత్తు ఉంటుంది కదా, మరి దానికి కూడా ఖర్చుతో పళంగా టిక్ మార్క్ చేస్తారు. చాలా ఈజీగా వచ్చింది కదా మీకు హ్యాండ్ కటింగు, ఖర్చులతో పళంగా ఈ టిక్ మార్క్. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఇది సంక ఎత్తు, ఈమె ఈమె బ్లౌజ్కి ఇంత సంక ఎత్తు ఉంది. ఓకేనా? ఇలాగన్నమాట. అలాగే పొడవు కూడా అంత ఉంది. చక్కగా వచ్చేసింది చూడు మనకి. కావ ఇక్కడ ఏదైనా మొక్కలు తక్కువైతే మనకి సంకలో మొక్కలు అవుతాయి అతకాలని చూపిస్తున్నాను అంతే, ఏం కాదు. ఓకేనా? ఇదిగోండి హైట్కి టిక్ మార్కు ఖర్చుతో పళంగా చేసాం కదా, దాన్ని అయితే ఒకసారి స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి ఆ టిక్ మార్క్ మీద పెట్టి స్కేల్ని. ఓకేనా? ఇదిగోండి ఒక లైన్ గీసేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి ఒక ఇంచున్నర, అదే రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు లేదా ఇంచున్నర అయినా పెట్టుకోవచ్చు. ఇంచున్నర వరకు పెట్టుకుని ఇదిగోండి ఇలా డౌన్గా కిందకి మనకి సంక ఎత్తుకడి కలిపేశారంటే ఆ టిక్ మార్క్కి మీరు చక్కగా హ్యాండ్ రెడీ అయిపోతుంది. మీకు వంపు తిరగడానికి ముందు అలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి, దాని మించి అలా వంపుగా వచ్చి చక్కగా అలా మనకి ఇక్కడ హైటు సంక ఎత్తు ఏదైతే ఉందో ఆ టిక్ మార్క్ కలిపేసుకుని ఇలా కట్ చేసేసుకుంటే మీకు హ్యాండ్ రెడీ అయినట్టు. ఇక్కడ కొంచెం కట్ చేసుకున్నారంటే కరెక్ట్గా మీకు షోల్డర్ దగ్గరకు వస్తుంది అన్నట్టు. అలాగా మిగిలిన మిగిలిన ఖర్చులను కట్ చేస్తాను. ఇది ఖర్చుతో పళంగా మొక్కండోయ్. ఇది ఇక్కడ కావాలంటే మీకు సంకల ముక్కలు అతకబడవలసి వస్తాయి. ఓకేనా? ఇది హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదండి. మనకి బ్యాక్ రెడీ అయింది, ఫ్రంట్ రెడీ అయింది, హ్యాండ్ కూడా రెడీ అయింది. ఇంకా మిగిలింది మనకి ఏంటి, క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్లు కూడా కట్ చేసేసుకుందాం. ఓకేనా? క్రాస్ బెల్ట్కి మొక్క తీసుకున్నానండి. దీనికైతే ఎదర ఒక పావించు, కింద ఒక పావించు వరకు ఖర్చునైతే ఇలా గీసేసుకుంటున్నాను. ఈ మరి ఖర్చుకి ఇది మనకి క్రాస్ బెల్ట్లకి ఖర్చు లోపలికే ఉంటాయి కదా, మరి అందుకోసం కుట్టేస్తాం కదా, అందుకోసం ఇలా పావించి తీసుకున్నాం. తీసుకుని ఇదిగోండి మీ బ్లౌజ్ యొక్క ఈ క్రాస్ బెల్ట్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకొచ్చి అలా కార్నర్లో పెట్టుకుని చక్కగా ఇలా సర్దుకుని ఇదిగోండి ఇక్కడైతే ఖర్చుతో పళంగా ఇలా టిక్ మార్క్ చేసుకోండి. ఇలా టిక్ మార్క్ చేసుకున్నా కానీ మీకు కొంచెం కావాలబ్బా తర్వాత కట్ చేసుకుందాంలే అనుకుంటే ఇంకొంచెం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం తీసుకోవచ్చు, ఏమవదు, అది మిగిలిపోతే తర్వాత మనం బ్లౌజ్ అయిపోయి కట్ చేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే కొంచెం తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఎక్కడ వరకు వచ్చింది క్రాస్ బెల్ట్ ఎత్తు ఫస్ట్ ఫస్ట్లో అక్కడ టిక్ మార్కు, పైకి టిక్ మార్కు, మధ్యలో కూడా ఖర్చుతో పలంగా టిక్ మార్కు, ఇక్కడ కూడా ఖర్చుతో పలంగా టిక్ మార్కు. ఓకేనా? ఇలాగన్నమాట. ఇలా టిక్ మార్క్ చేసుకోవాలి. ఇలా టిక్ మార్క్ చేసుకుని చక్కగాను మీరు ఆ మధ్యలో టిక్ మార్క్ చేసుకున్నారు కదా దాన్ని, అలాగే ఎదర క్రాస్గా రావడానికి టిక్ మార్క్ చేసుకున్నారు కదా అక్కడ అలా కలిపేస్తే మీకు చక్కగా వచ్చేస్తుంది క్రాస్ బెల్ట్. ఓకేనా? ఇలాగా క్రాస్ బెల్ట్ని చక్కగా ఇలాగా టిక్ మార్క్ చేసుకుని కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే మీకు ఎదర ముక్క, వెనకాల ముక్క, అలాగే హ్యాండ్స్, క్రాస్ బెల్ట్ చక్కగా మీరు కట్ చేసేస్తారు ఈ విధానంలో. ఇక లైనింగ్ అయితే కట్ చేస్తాం కదా, మనం అసలు ముక్క మీద వేసి కట్ చేసేస్తున్నాను. అసలు ముక్క మీద వేసి కట్ చేసినప్పుడు నేనైతే ఖర్చులు అయితే ఉంచుకోనండి, అది ఎలాగ ఉందో అలాగే కట్ చేసేస్తాను. నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, మెడ కూడా అంతే, మెడ ఎలా ఉందో అలాగే కట్ చేసేస్తున్నాను. ఇలాగా మనకి మెడ ముక్కలు రెండు కూడా లైనింగ్ది, అలాగే మామూలు జాకెట్ ముక్క కూడా దాచుకోవాలి, మనకు పట్టీలు పనికొస్తాయి. ఓకేనా? ఇదిగోండి ఈ ఫ్రంట్ ముక్క కూడా ఇలా క్రాస్గా వేసుకుని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలాగా ఇలాగ ఎదర మెడ ఎలా ఉందో అలాగే కట్ చేసేస్తున్నాను. ఇలాగా ఇలా కట్ చేసేస్తాను నేనైతే మెడలైతే. ఈ మెడలో ఎప్పుడైతే ఉంచుతానంటే మనకి ఇప్పుడు ఈ ఉంటాయి కదా బ్లౌజులు,
మగ్గం బ్లౌజులు కానీ డిజైన్ బ్లౌజులు కానీ వచ్చినప్పుడు మాత్రమే మెడల్ని కట్ చేయకుండా ఉంచి తిరగేస్తాను అన్నమాట. ఇంకా మామూలుగా ఇలా కుట్టే జాకెట్లకైతే నేను కట్ చేసేస్తాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఇలా హ్యాండ్ని కూడా కట్ చేసుకున్నాను నీట్గా, హ్యాండ్ని విడదీయడానికి కూడా కట్ చేస్తాను. ఇదండి. ఇప్పుడైతే మనం క్రాసు బెల్టులు తీసుకున్నాం కదా, దానికి కూడా రెండు ముక్కలు తీసేస్తున్నాను. ఇదైతే గుచ్చుకుంటుంది కాబట్టి వెనక్కి తీయకుండా ఇంకా ఇలా రెండే తీసుకున్నాను. ఓకేనా? ఇదిగోండి కటింగ్ అయితే ఇదండి. మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.